హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఫ్రైడే కదా, గడపనే శుభ్రం చేసేసాను. దానికి పసుపు రాసి బొట్టు పెడదామని ముందు గడపనే శుభ్రంగా ఒక క్లాత్తో తుడిసేసుకొని, తడి క్లాత్తో, ఆ తర్వాత పసుపు వేసి మంచిగా రాసుకోవాలి. గడప అంతా ఇలా కలిసేలాగా పసుపు రాసేసుకోవాలి మొత్తానికి. ముగ్గు వేసాక చూపిస్తా అండి, ఈ తెల్ల బండ్ల మీద కనపట్టలేదు. వేసాక ఇంటి ముందు ముగ్గు తర్వాత చూపిస్తా. ముందైతే గడపకి పసుపు రాసి బొట్టు పెట్టని చూపిస్తాను. కొంచెం పొద్దున్నే కదా, కొంచెం లైట్ వేసుకోవాలండి, చీకటి ఉంది, లైట్ వేసాను. పసుపు రాసేసుకొని ఇలా కుంకుమ బొట్లు పెట్టేసుకోవాలి. తర్వాత పైన ముగ్గేసుకోవాలి, బొట్లన్నీ పెట్టేసుకొని. ఇలాగా నేను శుక్రవారం శుక్రవారం గడప మీద ముగ్గేస్తానండి పసుపు రాసి. ఒకరోజు చెరిగిపోతే అలాగే ఉంచుతా, లేకపోతే కంపల్సరిగా ముగ్గేస్తాను. ఇలా గడపంతా ముగ్గేసుకోవాలి. అక్కడక్కడ పెట్టుకోవడానికి ఇలా వేస్తున్నా. కింద ఉన్న దాని మీద ఇలా వేసుకొని ఇక్కడ బొట్టు పెట్టుకోవాలి. సరే, ఇలా వేసుకోవాలి మొత్తం గడపంతా. తర్వాత పైన కుంకుమ బొట్టు పెట్టుకుంటే మంచిగా బాగుంటుంది అందంగా. ఇలా పసుపు ఫస్ట్ ఎల్లో కలర్ వేస్తా, తర్వాత రెడ్ కలర్ వేసుకుంటే మంచిగా అందంగా ఉంటుంది. ఇలాగా శుక్రవారం పూట నాకు ఇలా గడపకి ఇలా ఉండటం చాలా ఇష్టం అండి. అందుకనే కంపల్సరిగా శుక్రవారం నాడు నేను ఇలా పసుపు రాసి బొట్లు పెడతాను. ఓవరాల్గా అంతా ఒకసారి చూసేయండి, నా గడప ముగ్గు ఎలా ఉందో చెప్పండి. హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. మీ అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని కోరుకుంటున్నారు కోరుకుంటున్నా మీతో పాటు నేను కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అలాగే ఈరోజు ఫ్రైడే అని నా గడప ముగ్గేసా కదా, ఈరోజు బయట ముగ్గేసాను చూడండి. ఇంటి ముందుకు వెళ్ళిపోదాం. ఇంటి ముందు కూడా వేసానండి. చెప్పాను కదా వైట్ బండ్ల మీద కనపట్లేదండి, ఆరిపోయాక అప్పుడు కనిపిస్తుంది చూడండి. ఎండ వచ్చేసింది. పూజ చేసేసాక అప్పుడు ముగ్గు చూపిస్తున్నా అనమాట. చూసారా బాగుందా నా ముగ్గు? ఆరిపోయాక గడప కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇవి వచ్చేసి నా చెట్లు, తమలపాకు మంచిగా పెరుగుతుంది. ఇంకా ఈ తులసి మొక్క, ఇవి నా చెట్లు, ఇది నా ముగ్గు.
పూజ పొద్దున్నే చేసేస్తానండి నేను. ఈరోజు వంకాయ పులుసు చేస్తున్నా. టైం వచ్చేసి ఎంత అయిందండి. vankaya pulusu చేస్తున్నా. ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నాను. అలాగే కొంచెం చింతపండు నానబెట్టుకున్నా, ఒక రెండేమో టమాటాలు. ఇప్పుడు వీటిని కట్ చేసుకొని కూర వండుకుందాం. అలాగే పాలు కూడా వేడి చేస్తున్నా అండి. చాయ్ తాగేసాం. ఇప్పుడు కూర చేద్దాం. ఫస్ట్ ఉల్లిపాయ టమాటా కోసుకున్నాక ఆ తర్వాత వంకాయలు కోసుకుందాం. రెండు పచ్చిమిరపకాయలు ఇంకా రెండు టమాటాలు తీసుకున్నా. అలాగే దోసకాయ అండి, దోసకాయ పచ్చడి కూడా చేస్తున్నా. ఒకసారి చూపించా కదా, అందుకే చూపించలేదు. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుందాం. పొట్టు తీసేసానండి, ఎందుకంటే ఆ పొట్టు ఉడకట్లేదు, అందుకనే పొట్టు తీసేసి పెట్టేశాను. ఇప్పుడు వీటిని సన్నగా కట్ చేసుకుందాం. టమాటా ఉల్లిపాయని టమాటాని కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇవాళ రేపు ఎల్లుండి మూడు రోజులు హాలిడే వచ్చిందండి, కాలేజీలు లేవు. రేపు గణేష్ నిమజ్జనం కదా శనివారం. ఇలా అన్నీ కట్ చేసి ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వంకాయలు వంకాయల్ని ఇలా కట్ చేసుకొని లోపల ఏమన్నా ఉందేమో చూసుకొని ఉప్పేసి నీళ్ళలో వేసుకోవాలి. మంచిగా సన్నగా కోసుకుంటే తొందరగా ఉడుకుతుంది. చూసారా, ఇలా కోసేసాను. ఒక గిన్నెలో నీళ్ళేసి ఉప్పేసి పెట్టాను. వంకాయలన్నీ అలా కట్ చేసుకుందాం. నా దగ్గర ఈ వంకాయలు ఉన్నాయండి, మీ దగ్గర ఏ వంకాయలు ఉన్నా కానీ అవి వేసుకోవచ్చు. నా దగ్గర ఈ నల్ల వంకాయలు ఉన్నాయి, అందుకే వీటినే వేస్తున్నా. ఇలా అన్నీ కట్ చేసుకొని నీళ్ళలో వేసుకుందాం. లాస్ట్ వంకాయ ఇది. అన్నీ కోసేసుకున్నాను. సరే, అన్నీ కోసుకొని ఇలా నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కూర చేసేద్దాం. స్టవ్ వెలిగించి ఒక కంచుడు పెట్టాను. దీంట్లో ఒక మూడు స్పూన్ల నూనె వేస్తున్నా. వంకాయలో ఫ్రై అవ్వాలి కదా తర్వాత, అందుకని నూనె వేడవనిద్దాం. నూనె వేడయ్యాక కొంచెం మెంతులు వేస్తున్నా. అలాగే ఆవాలు జీలకర్ర, మీకు కావాలంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. అవి ఫ్రై అయిపోయాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అలాగే పచ్చిమిరపకాయ వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో కరివేపాకు వేస్తున్నా ఒక రెమ్మ, అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నా. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాం. టమాటా మంచిగా సాఫ్ట్ అవ్వాలి, మెత్తగా గుజ్జులాగా అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసాక మెత్తగా అవ్వాలి టమాటా.
అలాగే అన్నం కూడా వండేస్తున్నా అండి. అన్నం కూడా ఉడికొచ్చేసింది, అయిపోయింది. గంజి వంపేయాలి. మూత పెట్టేసి గంజి వంపేస్తా. టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నా. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. పులుసు కదా, కొంచెం ఎక్కువ ఉంటేనే కారం బాగుంటుంది. కారం కలిపేసి ఇప్పుడు వంకాయల్ని ఇందులో వేసుకోవాలి. నూనెలో కాసేపు వంకాయలు మగ్గనివ్వాలి. అప్పుడు ఉప్పు కారం అన్నీ పడతాయి మంచిగా. వంకాయలు వేసుకొని కలిపేసుకొని వంకాయల్ని కొంచెం మగ్గనివ్వాలి. నూనె సరిపోతే కొంచెం నూనె వేసుకోండి వంకాయలు మగ్గటానికి. ఇంకా రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. వంకాయ మంచిగా మగ్గితే మంచి వాసన వస్తుంది. ఇంకా రెండు నిమిషాలు ఉందా, మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుంది. అలాగే దోసకాయ చట్నీ చేస్తున్నా. దోసకాయ ముక్కల్ని అందులో కలిపేస్తున్నా. దీన్ని తిరగమాత వేయాలి. అన్నం అయిపోయింది, దింపేస్తున్నా. అన్నం దింపేసి చట్నీకి ఒక గిన్నె పెడుతున్నా. ఒక స్పూను ఆయిల్, ఆయిల్ వేడవ్వాలి. వంకాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు మందే చింతపండు పులుసు ఉంది కదా, దాన్ని పోసేస్తున్నా. మీ పులుపు తగ్గట్టు చింతపండు పులుసు పోసుకోండి. దీన్ని మంచిగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే వంకాయలు ఉడికిపోతాయి మూత పెట్టి. ఇప్పుడు దాన్ని పోపేస్తున్నా. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎల్లిపాయలు, పచ్చడి ఇప్పుడు ఇందులో స్టవ్ ఆపేసా. పచ్చడి తిరగమాత అయిపోయింది. ఉప్పు కారాలు సరి చూసుకోండి. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేస్తున్నా. అలాగే ఉప్పు సరిపోలేదండి, ఉప్పు కూడా ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా. కొంచెం దగ్గర అయ్యేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి ఉడికిచ్చేద్దాం. చూద్దాం మూత తీసి. చూసారా, ఇలా నూనె పైకి వచ్చేసింది కదా, అయిపోయింది. ఇక స్టవ్ ఆపేస్తున్నా. అన్నం వేసుకొని దానిలో చూపిస్తా. అన్నం కూడా వండేసాను కదా, వేడి వేడి అన్నం చూడండి. వాళ్ళ వంట తొందరగా అయిపోయిందండి. అలాగే పచ్చడి చేసా కదా, దోసకాయ పచ్చడి మాకు చాలా ఇష్టం దోసకాయ పచ్చడి. అలాగే ఇప్పుడు వంకాయ కూర సరే భలే ఉందండి, భలే మంచిగా మంచి వాసన వస్తుంది. మెంతులు వేసాం కదా.
చూడండి, వంకాయ వేసుకుంటే బాగుంటుంది. తెల్ల వంకాయలు అయితే ఇంకా బాగుంటుంది మంచిగా. తెల్ల వంకాయ తొందరగా ఉడుకుతుంది కదా. సరే, వేడి వేడి అన్నంలో వంకాయ చూడండి ఎంత బాగుందో, భలేగా vankaya pulusu రెడీ అయిపోయింది. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన వంట కనుక నచ్చితే కామెంట్ చేయండి ఎలా ఉందో. అలాగే నచ్చితే కనుక మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. వేడి వేడిగా కాలుతుంది, సూపర్గా ఉంది. సరే, వంకాయ మంచిగా మస్తు కాలుతుంది చూడండి. ఇలా అంటే ఊడిపోతుంది. సూపర్ టేస్టీ vankaya pulusu ఎంత బాగుందో, చాలా బాగుందండి. చూసారా, వంకాయ భలే నిగనిగలాడుతుంది కదా. అంతే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ అండి. చూసారా, దోసకాయ చట్నీ కూడా చాలా బాగుంది, సూపర్గా ఉంది. vankaya pulusu చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్.